విజయవాడలోని సింగ్ రోడ్లో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. దమ్ముంటే ఎదురుకొచ్చి నిలబడి ఏదన్నా కానీ ప్రజలకు నేను ఇది చేసినానని చెప్పి చెప్పే ధైర్యము ప్రతిపక్షాలకు లేక బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ముగ్గురు ఒకటయ్యి సింహాన్ని ఎదుర్కోలేక ఈరోజు చీకటి ఒప్పందాలు కుదుర్చుకొని మన రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రజాదరణ చూసి వాళ్ళకి దిక్కులేని పరిస్థితి ఈరోజు నెలకొంది. అదేవిధంగా మన రాష్ట్రంలో 4 సంవత్సరాల 10 నెలల నుంచి అవ్వాతాతలకైతేమి, అక్కా చెల్లెమ్మలకైతేమి, అన్నాదమ్ములకైతేమి, వికలాంగులకైతేమి ప్రతి ఒక్కరికి ఇంటి వద్దకు వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసి పింఛన్లు పంపిణీ కార్యక్రమం ఒక ఎత్తైతే, ప్రజాపాలన అనే ఆలోచనతో సచివాలయాలు ఏర్పాటు చేసి మన ఇంటి వద్దకే అధికారులను పంపించి ప్రజల దగ్గర ఉన్న సమస్యలు ఏమో కనుక్కొని తక్షణమే పరిష్కారం చేయాలని ఆలోచన చేసిన ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఉన్నాడంటే ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే. దాన్ని ఓర్వలేక ప్రతిపక్షాలు ఈరోజు ఎన్నో పన్నాగాలు పొందుతున్నాయి. మీకు ప్రజాదరణ ఉంటే మీకు మద్దతు అవసరం లేదు. తెలుగుదేశం పార్టీకి ప్రజాదరణ అంటే బీజేపీ మద్దతు అవసరం లే, జనసేన మద్దతు కూడా అవసరం లే, మీరు సింగిల్ గానే పోటీ చేయాలి. అలా ప్రజాదరణ లేదు కాబట్టి ఈ రోజు మద్దతు పార్టీలతో జత కట్టి ఈ రోజు ఎక్కడ చూసినా కూడా అల్లరి లేపాలని ఆలోచన చేస్తున్నారు. ఖబర్దార్, అది జరగనీము. ఈ మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్.